మనకు నాలుగు మంచి ముచ్చట్లు చెప్పడానికి వచ్చిరో వాళ్ళని మాత్రం గయ గయగా గుర్తుంటారు. ఇది ఇది ఒక మనిషిలో ఉండే సహజమైన ప్రవృత్తి. దాన్ని ఎంత మానుకుంటే మనం అంత ఉన్నతంగా ఎదుగుతాం. సో మీరు ఈ విషయాలన్నీ చూడండి, వాటి వెనకాల ఉండే సైన్స్ కూడా చెప్తాం, అవి ఎలా చేస్తారో కూడా చెప్తాం. వాటన్నిటిని అర్థం చేసుకొని మరింత మీరు ఎప్పుడు ఎవరు మోసం చేసినా మోసపోకూడదు అని చెప్పడం కోసమే మేము మీ దగ్గరికి వచ్చాం. దీన్ని గమనించండి, ఆ విధంగానే ఉండండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి.
ఇప్పుడు నేను ఒక బాబాను, వీళ్ళు నలుగురు నా దగ్గరకు వచ్చిండ్రు, వీళ్ళకి ఆరోగ్యం బాగాలేదు అని రకరకాల ఇబ్బందులు పడుతూ నా దగ్గరకు వచ్చిండ్రు. జ్వరం వస్తుంది, తగ్గలేదు. లాస్ట్కి వీళ్ళు ఏమనుకుంటే ఏదో దయ్యం భూతం పట్టిందని నా దగ్గరకు వచ్చిండ్రు. చూద్దాము మళ్ళీ వీళ్ళ లోపల ఎవరికైనా దయ్యం పట్టిందా లేదా చూద్దాము. తీసుకోమ్మా, ఒక్కొక్కటి తీసుకోండి. గ్లాసులు అందరు తీసుకోండి, పట్టుకో, ఒక్కొక్కటి తీసుకోండి, అందరు తీసుకోండి. కొంచెం దూరం దూరం ఉండండి. పట్టుకున్న దానిలో ఏమైనా ఉన్నాయో చూడండి, ఏమైనా ఉంటే ఇలా ముక్కోండి.
కూర్చో కూర్చోమని చెప్పిన వాళ్ళని.
రైట్, ఒకసారి చూడండి బాగా, ఏమైనా ఉన్నాయా?
దాంట్లో కూర్చోండి అమ్మా.
మళ్ళీ తర్వాత మళ్ళీ అవి చెప్పొద్దు, మళ్ళీ నాకు ఉన్నాయి అవి. ఓకేనా? రైట్. వాటర్
అసలు అసలు నాకు డౌట్, నీ పేరమ్మా?
లక్ష్మి మా
మాదగాని లక్ష్మి. శిరీష, ఏ క్లాస్? మైక్ దగ్గర రా.
మహేశ్వరి.
ఏ క్లాస్? ఇంతకుముందు నువ్వు కాల్చుకున్నావా? కాలేదా? ఓకే, కావాలి. ఎయిత్ క్లాసా? Sixth class. Okay, ఇప్పుడు ఈ నలుగురు అమ్మాయిలు వచ్చింది కదా, నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు పెద్దమ్మ వచ్చింది కదా. ఇట్లా పెట్టండి గ్లాసులు, ఇట్లా అందరికి చూపెట్టండి. ఇట్లా ఇట్లా పైన పట్టుకుంటే అందరికి కనబడుతుంది. కొద్దిగా పైన ఆగో ఈ అమ్మాయి పట్టుకుంది అట్లా, అందరికి కనపడండి. ఓకే, బాగుందట. ఖాళీ అంట దాదంబాయి.
ఇది వాటరు, ఈ వాటర్ వాటర్
ఈ అక్కారం గ్రామ నీళ్ళ మీద నాకు చాలా డౌట్ ఉంది. చాలా పవర్ఫుల్ వాటర్ తెలుసా? ఇలా చూడు, ఆయన నీళ్ళ కాదా చూడు తల్లి. కాదు, గ్లాస్ పట్టుకో, బాటి బాటిల్ పట్టుకో, బాటిల్ పట్టుకో, నువ్వే నువ్వే పట్టుకో, బాటిల్ పట్టుకో, తాగు. నీళ్ళేనా? నీళ్ళేనా? నో డౌట్, మింగకండి. ఓకే, నువ్వు కూడా మింగొద్దు, నోట్లో పెట్టుకోండి అట్లే. ఓకే ఓకే ఓకే, మాట్లాడేయకండి. ఓకే, అటు చూడండి.
ఇప్పుడు ఖాళీ గ్లాసులు ఇచ్చినాము, వాళ్ళ నోట్లో నీళ్ళు ఉన్నాయి. మీరు ఏం చేయండి అమ్మా, గ్లాసులు ఇట్లా పట్టుకోండి. అది మంత్రదండం ఇక్కడ.
నవ్వద్దు, నవ్వద్దు, మీరు నవ్వియద్దు,
అబ్రక దబ్రా గిలిగిలి చోమంతర్, అబ్రక దబ్రా గిలిగిలి చోమంతర్. Okay right.
నవ్వద్దు అన్నానా?
ఈ ఆ నోట్లో ఉన్న నీళ్ళు ఆ గ్లాసులో పోసేయండి అమ్మా. ఇట్లా పట్టుకోండి, గ్లాసులో పోయండి.
గ్లాసులు పోయండి నీళ్ళు. నువ్వు అందుకే అటు నన్ను జరగ.
ఒక్కసారి ఇట్లా చూపెట్టండి అమ్మా, ఇట్లా చూపించండి ఒకసారి.
కొద్దిగా కొద్దిగా ముందుకు వచ్చి చూపెట్టమ్మా.
కొంచెం ముందు పైకి పెట్టుగా కొద్దిగా. ఇక్కడ మీ అందరి ముందల్లే వాళ్ళ ఖాళీ గ్లాసులు ఇచ్చా, వాళ్ళ చెకప్ ఇచ్చారు, మొత్తం బోర్లు ఇచ్చారు, ఉల్ట చేసిన అన్ని చేసిండ్రు. చెకప్ చేసుకుని ఏం లేదు. నేను తాగే నీళ్ళు ఇచ్చా, నేను తాగా, వాళ్ళు తాగారు.
ఆ పేరేం పేరు?
వాళ్ళ వాళ్ళ దగ్గరికి వాళ్ళ నేను ముట్టుకోలే. ఇక్కడ ఏం జరిగింది
ఏం పేరమ్మా? శిరీష.
శిరీష? ఏం ఏమైంది నీకు? ఏమైంది?
ఏం కాలే.
ఏమైంది నీకు? దయ్యం పట్టింది. ఒక దుష్ట శక్తులు నీ పైన ఆవరించి ఉన్నాయి, అందుకోసం ఆ విధంగా నీకు అయ్యింది. అవునా? మిగతా వాళ్ళు పోండి అమ్మా, మీరు మీరు వెళ్ళండి. వచ్చినందుకు thank you, మీరు వెళ్ళండి. శిరీష, ఇప్పుడు నీకు ఒక దయ్యం పట్టింది, ఇక భూతం పట్టింది, రకరకాలు వస్తాయి. నీకు రేపటి నుంచి నీకు ఆరోగ్యం బాగుండదు.